Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ చేయమన్నారు కదా, చేస్తున్నానండి. సాధ్యమైనంత వరకు ఒకటే వీడియోలో అయ్యేటట్టు చేస్తాను, 50 క్వశ్చన్స్ వరకు. లేట్ అయితే ఇంకో దాంట్లో చేస్తాను, ఇంకో వీడియోలో. అందరి ప్రిపరేషన్ అయిపోయింది కాబట్టి ఇవి కొంచెం ఈజీగా ఉంటాయి కాబట్టి కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి. టకా టకట ఆన్సర్స్ చదువుకుంటూ వెళ్ళిపోదాము. ఆన్సర్స్ చెప్తాను. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వానదేవుడ పాఠ్యభాగము ఏ ప్రక్రియకు చెందును? ఒకటవది గేయం. వర్ణమాలలో ఆ నుండి ఔ వరకు గల వర్ణాలను ఏమంటారు? ఆన్సర్ is అచ్చులు. బాలభీముడు పాఠ్యభాగ ఇతివృత్తం ఏమిటి? ఒకటవది ఇతిహాసం. భీముని తల్లి ఎవరు? కుంతి. ధృతరాష్ట్రుని సంతానంలో కౌరవుల్లో పెద్దవాడు? దుర్యోధనుడు. కౌరవుల్ని ఆటల్లో ఎప్పుడు ఓడించేవాడు? భీముడు. భీముడికి విష ఆహారం తినిపించిన వాడు? దుర్యోధనుడు. భీమునిలోని విషాన్ని పీల్చివేసినవి ఏవి? విషసర్పాలు. ఆన్సర్ is విషసర్పాలు. సో ఇలా తొందర తొందరగా బాగుందా? ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. గదాయుద్ధం భీమునితో చేసినవాడు? దుర్యోధనుడు. అమ్మ పాఠ్యభాగము ఏ ప్రక్రియకు చెందును? గేయం. అమ్మ పాఠ్యభాగ ఇతివృత్తం ఏమిటి? సంస్కృతి విలువలు. బాలగేయాలు రాసిన వారు? వేముగంటి నరసింహాచార్యులు. బాలగేయాలు. కపిలవస్తు నగరానికి రాజు ఎవరు? శుద్ధోధనుడు. శుద్ధోధనుడు. శుద్ధోధనుడి కుమారుడు ఎవరు? 2 మరియు 3 అంటే గౌతముడు, సిద్ధార్థుడు. Answer is fourth one. హంసను వేటాడినవాడు? దేవదత్తుడు. దేవదత్తుడు. చైత్రశుద్ధ పాడ్యమి రోజు జరుపుకునే పండుగ ఏది?
ఉగాది. ఉగాది పాడ్యమి. పాడ్యమి. పంచాంగ శ్రవణం ఏ పండుగప్పుడు చేస్తారు? ఉగాది. శ్రీరామనవమి ఉగాది తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది? 9 రోజులకు. అశ్వాయుజ మాస శుద్ధ దశమి నాడు జరుపుకునే పండుగ ఏది? 1, 2. అంటే Dasara, Bathukamma. Answer is fourth one. రాముడు రావణాసురుని సంహరించిన రోజు ఏది? దశమి. దసరా పండగ నాడు ఏ పక్షిని చూస్తారు? పాలపిట్ట. ఆయుధ పూజ ఏ పండుగ నాడు చేస్తారు? దసరా. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజు జరుపుకునేది? సంక్రాంతి. మకర రాశి, మకర సంక్రాంతి అంటారు కదా, మకర సంక్రాంతి, మకర రాశి. లంబాడీలు జరుపుకునే పండగ ఏది? తీజ్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, తీజ్. ఈ క్రింది వానిలో పెళ్లి కాని కన్నె పిల్లలు జరుపుకునే పండగ ఏది? 1 మరియు 3, బొడ్డెమ్మ, తీజ్. ఇది మొన్న టీజీటీ పీజీటీలో కూడా వచ్చినాయండి. 1, 1 మరియు 3 ఆన్సర్ is అంటే బొడ్డెమ్మ, తీజ్. భాద్రపద బహుళ అమావాస్యకు ముందు ప్రారంభమయ్యేది? బొడ్డెమ్మ. అమావాస్యకు ముందట, అమావాస్యకు ముందు బొడ్డెమ్మ. కాకుల లెక్క పాఠ్యభాగ ఇతివృత్తం ఏది? హాస్యం. బీర్బల్ ఆగ్రాలో మొత్తం ఎన్ని కాకులున్నాయన్నాడు? 6803.
లక్నవరం చెరువు జయశంకర్ జిల్లాలో ఏ మండలంలో ఉంది? ములుగు. లక్నవరం చెరువును త్రవ్వించిన వారు? కాకతీయులు. కాకతీయులు. లక్నవరం చెరువులో ఎన్ని ద్వీపాలున్నాయి? 13. 13. తెలంగాణ కాశ్మీరం అని ఏ జిల్లాను పిలుస్తారు? ఆదిలాబాద్. ఆదిలాబాద్. కుంతల జలపాతం ఏ జిల్లాలో ఉంది? నిర్మల్. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. మొన్న మొత్తం చాలా వచ్చినాయి ఇందులో నుంచి. కుంతల జలపాతం ఏ నదిపై ఉంది? కడెం. ప్రపంచంలో అతి ఎత్తైన రాతి ఆనకట్ట ఏది? నాగార్జున సాగర్. 1955లో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన వారు? జవహర్లాల్ నెహ్రూ. ఇక్ష్వాకులు నాగార్జున సాగర్ ప్రాంతాన్ని ఏమని పిలిచారు? విజయపురి. ఇక్ష్వాకులు నాగార్జున సాగర్ ప్రాంతాన్ని ఏమని పిలిచారు? విజయపురి. భారతదేశంలో రెండో అతిపెద్ద బహుళార్ధ సాధక ప్రాజెక్టు ఏది? నాగార్జున సాగర్. బహుళార్ధ. ఈ క్రింది వారిలో ఈగ పేరు చెప్పినది ఎవరు? ఆన్సర్ is fourth one, గుర్రం పిల్ల. గుర్రం పిల్ల. కంచు మ్రోగునట్లు ఏది మోగును? కనకం, బంగారం. ఏది విరిగితే అతకలేము? మనసు. ఆన్సర్ is మనసు. తెలంగాణ రాష్ట్ర వృక్షం ఏది? జమ్మి. రాష్ట్ర వృక్షం జమ్మి. తెలంగాణలో జమ్మి ఆకులని ఏమని పిలుస్తారు? బంగారం. అదిగదిగో తోటతల్లి మన పాలిట పాలవెల్లి అనే తోటతల్లి గేయాన్ని రాసిన వారు? సి నారాయణ రెడ్డి.
సహనపు కోటగా ఏ పక్షిని పిలువవచ్చును? కొంగ. కొంగ. గాంధీ తల్లి ఎవరు? పుత్లీబాయ్. గుడ్డివాళ్ళైన తల్లిదండ్రులను సేవ చేసినవాడు? శ్రవణుడు. శ్రవణుడు. శ్రవణకుమారుని నాటకం అనే గ్రంథాన్ని గాంధీజీకి ఇచ్చినవాడు? కరంచంద్ గాంధీ. ఈ క్రింది వానిలో గాంధీజీ ఏ నాటకం చూశాడు? సత్యహరిశ్చంద్ర. గాంధీ ఆత్మకథ ఏది? సత్యశోధన. సత్యశోధన. ఇవి థర్డ్ క్లాస్ అండి, 50 questions. Next fourth class video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. థర్డ్ క్లాస్ అని అనుకోదండి, పేపర్ 1 పేపర్ 2 కూడా మొన్న చూడండి. టీజీటీ పీజీటీలో ఇందులో నుంచి చాలా వచ్చాయి. బొడ్డమ్మ వచ్చింది, ఇంకా చాలా క్వశ్చన్స్ వచ్చాయి ఇందులో నుంచి. సో ఏది నెగ్లెక్ట్ చేయొద్దు, అందరూ థర్డ్ టు ఇంటర్మీడియట్ వరకు ఖచ్చితంగా చదివి ఉండాలి. ఎల్పీ సెట్ అయినా, ఎస్ఏ అయినా, టెట్ అయినా, DSC అయినా. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి.